అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన దేశంలో సెలబ్రిటీలు అంటే క్రికెటర్లు కానీ ఫిల్మ్ స్టార్స్ కానీ వీళ్ళందరూ దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది శాతం టైం అంటే వందలో తొంభై తొమ్మిది సార్లు నిజం చెప్పలేరు. వాళ్ళు చెప్పే మాటలన్నీ పాపం ఒకటి చెప్పాలనుకుంటే ఒకటి చెప్తూ ఉంటారు. కారణం కాంట్రవర్సీస్. వాళ్ళు పాపం ఏ చిన్న విషయం చెప్పినా కావాల్సిందే కట్ చేసుకుని కూడా వేస్తూ ఉంటారు జనాలు. అంత విపరీతమైన కాంట్రవర్సీకి నిలయమైన ప్లేస్ మందే. దాంతో పాపం ఏం మాడితే ఏంటి ప్రాబ్లం వస్తుందా అని చెప్పి చాలా టైమ్స్ పాపం నిజం చెప్పాలనుకున్నా చెప్పలేని పరిస్థితిలో బ్రతుకుతూ ఉంటారు. దీనికి సింపుల్ ఎగ్జాంపుల్ ravichandran ashwin, తమిళనాడుకు చెందిన క్రికెటర్. ఎంత గొప్ప క్రికెటరో మనందరికీ తెలిసిన విషయమే. అయితే రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత ఈ మధ్య తను తమిళనాడులో ఒక ఫంక్షన్లో మాట్లాడడానికి వచ్చే ముందు ఓకే ఏ భాషలో మాట్లాడాలి అన్నదానికి ముందు ఇంగ్లీష్ వచ్చా అంటే కొంతమంది అవును అన్నారు, తమిళ్ వచ్చా అంటే అందరికీ వచ్చా అన్నారు, ఎందుకంటే మదర్ టంగ్. ఆ తర్వాత హిందీ అనగానే ఎవరు అనలేదు. ఓ it's okay, అది ఎలా నేషనల్ లాంగ్వేజ్ కాదు కాబట్టి మీకు రాకపోయినా పర్వాలేదులే, తమిళ్లోనూ ఇంగ్లీష్లోనూ కంటిన్యూ అవుదామని ravichandran ashwin గారు చెప్పారు. ఇందులో కాంట్రవర్సీ ఏమీ లేదు, జాగ్రత్తగానే ఆయన దాన్ని హ్యాండిల్ చేశారు. అది నేషనల్ లాంగ్వేజ్ కాదు అన్న విషయం ఆయన చెప్పనవసరం లేదు. ఓకే రాదా అని కూడా వదిలేయచ్చు, కానీ నేషనల్ లాంగ్వేజ్ కాదులే అని ఇంకొక మాట అనడం జరిగింది. అయితే ఆ మాట ఆయన అన్నదానికి మనం వివాదం కింద తీసుకోవాలనుకుంటే మనకు నిత్యం అదే పని కాబట్టి మనం వివాదం కింద తీసుకోవచ్చు, ఓకే లాంగ్వేజ్ ఇది చేశాడు అని చెప్పి. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం, ఆయన నిజంగా నిజం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు అన్నది ఆయన ప్లేస్లో మనం ఉండి ఆలోచిస్తే నేను చెప్తాను. ఒక వ్యక్తికి చాలా భాషలు రావడం వల్ల నష్టం ఏమీ లేదు. మీరు బెంగళూరులో పుట్టిన పిల్లలు మీతో పాటు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తే వాళ్ళని చూస్తే మీకు ముచ్చటేస్తుంది. వాళ్ళు హిందీ, తమిళ్, కన్నడ, తెలుగు నాలుగు భాషలు ఈజీగా మాట్లాడతారు. నాలుగు భాషలు మాట్లాడడం వల్ల ఏమవుద్దంటే, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. పవన్ కళ్యాణ్ తమిళ్లో చాలా ఫ్లూయెంట్గా సనాతన ధర్మం గురించి వాళ్ళ ఉప ముఖ్యమంత్రి మాట్లాడిన తప్పు, స్టాలిన్ కొడుకు మాట్లాడిన తప్పు అని తమిళ్లో చెప్తే సగానికి సగం తమిళనాడు వస్తారు.
అదే విషయం నరేంద్ర మోడీ కొన్ని సంవత్సరాల నుంచి హిందీలో చెప్తాడు, ఎవడు రాడు. కారణం ఆ కనెక్షన్ అన్నది ఉండదు. ఇప్పుడు తెలుగులో నేను మాట్లాడిన దానికి ఇదే నేను కన్నడంలో మా మాట్లాడిన దానికి డిఫరెన్స్ ఏంటంటే, కన్నడంలో డబ్బింగ్ చెప్పిన దానికి లేదా కన్నడం నా సొంతగా నేను మాట్లాడిన దానికి ఆ కనెక్షన్ ఉంటుంది. అందుకే మీరు చూస్తే ఫారినర్స్ ఎవరైనా తెలుగు మాట్లాడిన వాళ్ళు వాళ్ళని మీరు టీవీ ఛానల్ కూడా చూస్తే మీరు చాలా హ్యాపీగా చూస్తారు. ఎందుకంటే వావ్, ఎంత చక్కగా మన భాష మాట్లాడుతుంది, ఎంత చక్కగా నేర్చుకుందని. ఇది ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సాధారణంగానే ఉంటుంది. మీరు ఆ గ్రూప్లో మాట్లాడేటప్పుడు మీకు ఖచ్చితంగా ఆ రిలేటెడ్ టాపిక్స్ కానీ, ఆ రిలేటెడ్ పాలిటిక్స్ కానీ, ఏది మాట్లాడాలనుకున్నా భాష, ఇదంతా భాష. అంటే అదే ravichandran ashwin గారు నిజంగా ఆయన ఏమనుకుంటారంటే, భారతదేశ పదకొండు మంది ఇరవై మంది టీం మెంబర్స్లో దాదాపుగా తొంభై శాతం మందికి హిందీ వచ్చి ఉంటుంది. మరి వాళ్ళు మాత్రం వేరే భాషలు మదర్ టంగ్ కాదా? వేరే భాషే. సచిన్ టెండూల్కర్ మరాఠీలో మాట్లాడతారు, ఇంకెవరో పంజాబీలో మాట్లాడతారు, సౌరవ్ గంగూలీ బెంగాలీలో మాట్లాడతారు, రాహుల్ ద్రవిడ్ కన్నడిగా మాట్లాడతారు, ఇప్పుడున్న విరాట్ కోహ్లీ, వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ మాట్లాడతారు. కానీ అందరూ కామన్గా హిందీలో మాట్లాడుకుంటారు. అప్పుడు మీకు ఏమవుతుందంటే మీకు కనెక్షన్, ఒక బాండ్ ఏర్పడుతుంది. అదే మీరు సాఫ్ట్వేర్ కంపెనీలో మీరు చూసేటప్పుడు మీకు తమిళ నుంచి వచ్చిన పిల్లలు ఎంత తెలివైన పిల్లలైనా కనెక్షన్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఆల్వేస్ వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తుంది. అదే హిందీ మాట్లాడిన పిల్లలు ఆంధ్ర నుంచి వెళ్ళిన మనలాంటి వాళ్ళతో ఈజీగా మాట్లాడతారు. ఎందుకంటే మనం వచ్చిరాని బ్రోకెన్ హిందీ చక్కగా హైదరాబాద్ హిందీని మిక్స్ చేసి తెలుగు హిందీ అన్ని కలిపి మాట్లాడేస్తాం కాబట్టి మనతో మాట్లాడడం ఈజీగా ఉంటుంది. ఇలా భాష చాలా యునీక్గా హెల్ప్ అవుతూ ఉంటుంది. అలాగే భాష వల్ల ఎలాంటి ఉపయోగాలు మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఇక్కడ లండన్లో పరిచయం ఉన్న ఒక ఫ్యామిలీ, తను ఢిల్లీలో ఖాళీగా ఉన్నప్పుడు తను ఫ్రెంచ్ నేర్చుకున్నారు అక్కడ లాంగ్వేజ్ కింద. ఇక్కడికి వచ్చాక ఇండియన్ ఎంబసీలో ఒక జాబ్ పడింది. ఏంటంటే ఫ్రెంచ్ మాట్లాడడం వస్తే రండి అని వెళ్ళారు. అంటే హిందీ వచ్చి ఇవతల ఇండియాలో ఢిల్లీ వాళ్ళతో మాట్లాడి, ఫ్రెంచ్ వచ్చి అవతల ఫ్రెంచ్ వాళ్ళతో మాట్లాడే వాళ్ళకి ఇండియన్ ఎంబసీ వాళ్ళు ఫ్రెంచ్ డిప్లొమాట్స్ దీనికి ఆమెకు ఉద్యోగం ఇచ్చారు. అది భాషకున్న పవర్. ఎందుకంటే దాని ద్వారా మనం ఎంతమందితో కమ్యూనికేట్ చేయొచ్చు, ఎంత ఈజీగా కమ్యూనికేట్ చేయొచ్చు అన్నది. అందుకని ravichandran ashwin గారు నిజం చెప్పాలని కూడా చెప్పలేకపోయారు. ఎందుకంటే తమిళనాడులో పాపం విపరీతమైన చెత్త కాంట్రవర్సీలు చేసే చదారం రాజకీయ నాయకులు అందరూ ఉంటారు. వాళ్ళు తమిళ్ ముఖ్యం, మనదే మొదటి లాంగ్వేజ్, అందరిది మంచి లాంగ్వేజ్, తెలుగు తెలుగు అంతకన్నా మంచి లాంగ్వేజ్. అంత మాత్రం నాలుగైదు భాషలు నేర్చుకుంటే మిమ్మల్ని మీ ఫారెన్ లాంగ్వేజ్లు అర్జెంటుగా నేర్చుకుని ఏదో సాధించమని అనట్లేదు. ఉన్న భారతదేశంలో పది లాంగ్వేజ్లు నేర్చుకున్నా మీరు రేపొద్దున్న ఇండియాలో ట్రావెల్కి వెళ్ళినా మీకు ఆ భాష ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నరేంద్ర మోడీ గారికి తమిళ్ మాట్లాడడం వస్తే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ సీట్లో కనీసం పది సీట్లు వచ్చిండేవి.
తెలుగు వస్తే తెలంగాణలో తొందరలో స్వీప్ చేసి పడేస్తారు ఆయన. అందుకే పాపం కష్టపడి ఈ రోజుకి వచ్చి స్టేజ్ మీద తెలుగులో ఎంతో కొంత మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కనెక్షన్ ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడానికి. అందుకని నా రిక్వెస్ట్ ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఏంటంటే, మనం నేర్చుకోలేకపోయినా మన పిల్లలకైనా మల్టిపుల్ లాంగ్వేజెస్ కావాల్సినన్ని భాషలు మాట్లాడగలిగితే అది వాళ్ళ భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది. అది కనెక్షన్ ఏర్పరచుకోవడం అవ్వచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఏ రకంగానైనా భాష నేర్చుకోవడం వల్ల ఈ ప్రపంచంలో ఎలాంటి నష్టం లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.